Yeah, bigg boss చూస్తున్నారు కదా, సో నిన్న ఎపిసోడ్ ఎలా అనిపిస్తుంది?
Hi hi, చూస్తున్నాం. బాగా అనిపించింది నిన్న ఎపిసోడ్.
సో ఎవరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అందులో?
ఇమాన్యుయల్ అన్న లాస్ట్ టైం
ఇమాన్యుయల్. సో నిన్నటి గేమ్ చూసారు కదా, ఇమాన్యుయల్ ఎక్కడన్నా తొక్కేసినట్టు అనిపించిందా?
బాగా తొక్కుతున్నారు. ఇమాన్యుయల్ తొక్కుతున్నారు, తనుజన్ తొక్కుతున్నారు మొత్తం.
యా, ఎందుకు అలా?
ఎందుకలా అంటే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు మరి. ఇంకా బిగ్ బాస్ అంటే అలానే ఉంటది.
ఎందుకు మీ మల్లెమాల సారీ ఎటు ఉడక మీరు మల్లెమాల అని చెప్పురా.
మల్లెమాల సపోర్ట్ ఉందా?
అన్నపూర్ణ ప్రోడక్ట్ కదా.
ఆ మల్లెమాల సపోర్ట్ కాబట్టి నువ్వు ఇమాన్యుయల్ సపోర్ట్ చేస్తున్నావా నువ్వు?
అచ్చా అలానే ఏం లేదు, ఆయన గేమ్ strategy బట్టి సపోర్ట్ చేస్తున్నాను నేను.
Then
ఆయన మళ్ళీ అలానో లేదా ఈటీవీ అనో అట్లా సపోర్ట్ చేయట్లేదు.
మరి ఎక్కడ కనిపిస్తుంది అన్న గేమ్?
yeah,
పవన్ కళ్యాణ్ తనుజ గేమ్ కనిపిస్తుంది.
ఎక్కడ కనిపించట్లేదు. నేను ఇమాన్యుయల్ ఫస్ట్ ఆడింది నిన్న గేమ్ లో టాస్క్ ఆయనే గెలిచాడు. చాలా సేపు ఆయన ఇప్పుడు లీడ్ లో కూడా ఆయనే ఉన్నాడుగా. ఇప్పుడు ఆయన లీడ్ లో ఉన్నాడనే టార్గెట్ చేస్తున్నారు తప్ప నార్మల్ గా టార్గెట్ చేయని పాయింట్స్ ఉన్నాయి ఏమన్నా?
ఆయన గ్రాఫ్ ఆయనే తగ్గించుకుంటుండేమో సంజన గారి వల్ల అని నాకు అనిపిస్తుంది. మరి నీకు
ఆయన తగ్గిస్తున్నారు, తగ్గించుకోవట్లేదు. ఆయన సేఫ్ గేమ్ ఆడుతున్నాడు, ఆయన బాగానే ఆయన విన్ అవడానికి ఆయన ఆడుతున్నాడు.
ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతున్నారు ఒప్పుకున్నారా?
సేఫ్ గేమ్ ఆడడం అంటే అది ఆబ్వియస్లీ ఎవరన్నా అదే ఆడతారు విన్ అవ్వడం కోసం.
ఓకే అన్న, నిన్న తనుజ గారిది సంజన గారిది గొడవ జరిగింది. ఆ కన్వర్జేషన్ లో తప్పెవరిది, కరెక్ట్ ఎవరు?
సంజన గారిదే కరెక్ట్, అది మాత్రం చెప్తా. ఎందుకంటే ఇప్పుడు తనుజ ఏంటంటే అటెన్షన్ కోసం చేస్తుంది. ఆమె ప్రతిదానికి అరిచి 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 ఏంటంటే ఇప్పుడు లాస్ట్ వీక్ లో కూడా అటెన్షన్ రావాలి, నాకే అటెన్షన్ రావాలన్న పేరు కోసం తప్ప ఇంకేం లేదు అక్కడ.
అయితే నిన్న సంజన గారు డెమోన్ పవన్ మీద ఉన్న ఓటు తీసి ఇమానుల్ వేసేసింది, గేమ్ ఆడొద్దని. ఇమానుల్ తప్పిద్దామని చూసింది. అయితే అప్పుడు తనుజ గారు ఏం చేశారంటే ఇమానుల్ మీద ఉన్న ఓటు సంజన గారి మీద వేసింది, ఇమానుల్ని గెలిపిద్దామని. సో దాంట్లో తప్పు ఎవరిది, కరెక్ట్ ఎవరిది?
తప్పు కరెక్ట్ అంటే బ్రో ఇప్పుడు సంజన గారిది అయితే కరెక్టే ఉంది అందులో.
ఎలా ఇమానుల్ తొక్కాలని చూడడం కరెక్టా, ఓటు మార్చడం కరెక్టా?
ఇప్పుడు సంజన ఇప్పుడు ఆబ్వియస్లీ తొక్కాలని చూడడం ఓటు మాత్రం అయితే రాంగ్, అది మాత్రం చెప్తా. ఎందుకంటే లాస్ట్ అప్పుడు దాకా ఉండి ఏదో గొడవ అయిందని నాకు ఇమాన్యుయల్ కావాలని మళ్ళీ ఇమాన్యుయల్కి మార్చేయడం, అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అటు డెమోన్ పవన్ అని ఇది కరెక్ట్ కాదు. ఆ విషయంలో అయితే సంజన గారు రాంగ్. అది
సో నిన్న ఓవరాల్ వాళ్ళిద్దరి మధ్య గొడవలు మాత్రం సంజన గారు కరెక్ట్ అంటారు.
సంజన గారే కరెక్ట్.
ఓకే, అయితే నిన్న జరిగిన ఆడియన్స్ వచ్చారు కదా, ఆడియన్స్ లలో ఇమానుల్ కి కొంచెం హింట్ ఇచ్చారు అని చెప్తున్నారు, మీరేమంటారు?
ఏం లేదు, అది ఏం జరగలేదు, ఏమైనా హింట్ ఇవ్వలేదు, ఏం ఇవ్వలేదు, జస్ట్ ఏదో అట్లా మాట్లాడతారు ట్రోల్స్ కోసం మీమ్స్ కోసం తప్ప అంతమించి ఏం లేదు. అది
మరి రీతు లేకపోతే పవన్ గేమ్ డల్ అయిపోయింది కదా.
రీతు ఆయన అడగాలి మరి. పవన్ గేమ్ డల్ అయిపోయిందంటే ఇంకా ఆయన ఆడే గేమ్ ఆయన ఆడుతున్నాడు. ఇప్పుడు లోపల ఉన్నంత వరకు ఆయన గేమ్ ఆయన ఆడుకున్నాడు, ఏదో పేరు తెచ్చుకోవడం కోసం. ఇది మాత్రం చెప్తా, ఒక పేరు కావాలి. రీతు ఫేమ్ లో ఉంది, ఫేమ్ లో ఉంది కాబట్టి రీతు నాతో పెట్టుకుని ఫేమ్ తెచ్చుకున్నాడు. ఇప్పుడు రీతు వెళ్ళిపోయింది, ఆయన గేమ్ ఆయన ఆడుతున్నాడు.
సో బిగ్ బాస్ భరణి గారికి సపోర్ట్ చేస్తుంది అంటున్నారు, మరి మీరేమంటారు?
సో నిన్న
సపోర్ట్ అయితే తనుజాకే సపోర్ట్ చేస్తున్నారని నేను చెప్తా.
ఎందుకంటే మరి భరణి గారు రీతు కన్నా తక్కువ గేమ్స్ ఆడిన భరణి గారు లోపలే ఉన్నారు. ఎక్కువ గేమ్స్ ఆడిన టాప్ 5 కి డిజర్వ్ అయిన క్యాండిడేట్ రీతు బయటకు వెళ్ళిపోయింది. మరి సపోర్ట్ చేస్తున్నట్టు కదా భరణి గారు.
మరి అలా చూసుకుంటే ఇప్పుడు సుమన్ శెట్టి ఏం ఆడాడని చెప్పండి? మొత్తం బ్యాక్ అయ్యాడు, బ్యాక్ స్టెప్ వేసాడు. సుమన్ శెట్టి ఏ గేమ్ లో ముందుగా గేమ్ ఆడడానికి వస్తున్నాడా ముందుకు చెప్పండి? ప్రతి దాంట్లో బ్యాక్ స్టెప్ అవుతున్నారు కదా, మరి ఆయన ఎందుకు ఉంచాడు?
సుమన్ శెట్టి స్టార్టింగ్ నుంచి మినిమం గేమ్లు ఆడాలండి. భరణి గారు అలా కాదు, స్టార్టింగ్ నుంచి ఆ గేమ్లు కాకుండా సపోర్టింగ్ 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 అక్కడే ఉండిపోయారు.
మరి అది మనకు తెలియదండి, అది ఎందుకన్నది మనకు తెలియదు. ఇంకా అదే బిగ్ బాస్ అంటే అంతే. ఇంకా లాస్ట్ మినిట్కి వచ్చేసరికి ఎవరు మారుతారు? ఇప్పుడు సంజన గారికి ఎంత గొడవలు అవుతున్నాయి, సంజన గారికి టైటిల్ ఇచ్చేవచ్చేమో, అది పాయింటేగా, చెప్పలేం కదా ఎవరిని.
ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఈ వారం సుమన్ శెట్టి, సుమన్ శెట్టి ఎలిమినేట్.
ఎందుకని?
డబల్ డబల్
డబల్ ఎందుకు అంటే ఇంకా అన్నిట్లో బ్యాక్ స్టెప్ ఉన్నాడు. యాక్చువల్ గా అసలు ఎలిమినేషన్ అనేది సుమన్ శెట్టి ముందు అసలు భరణి గారిని ఎలిమినేట్ చేయాలి ఫస్ట్ నన్ను అడిగితే. అసలు ఎందుకు ఆయన ఉంచారు కూడా నాకు అర్థం కాలే. ఇంకోటి సుమన్ శెట్టిని ఎలిమినేట్ చేయాలి మెయిన్. ఇప్పుడు ఫస్ట్ టాప్ 5 లో ఉండాలంటే ఈ డెమోన్ పవన్, కళ్యాణ్, తనుజ, ఈ సంజన వీళ్ళే, ఇదే చెప్తా.
మరి భరణి గారు కెప్టెన్ అయ్యారు కదా,
అది ఏం నడుస్తుందో మొత్తం ఏదో గ్యాంబ్లింగ్ జరుగుతుంది మొత్తానికి.
అంటే బిగ్ బాస్ చేశారు, మన కంటెస్టెంట్స్ అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓట్ చేసి కెప్టెన్ చేయలేరు, బిగ్ బాస్ చేశారు కెప్టెన్. మీకు ఎలా అనిపిస్తుంది? అది పార్షాలిటీ ఏమైనా చూపిస్తుంది?
పార్షియాలిటీ అని కాదు, లాస్ట్ మినిట్ వరకు ఇప్పుడు నిన్న జరిగింది, మొన్న జరిగిన దానికి నిన్న జరిగింది చాలా డిఫరెన్స్ ఉంది. గేమ్స్ లో చూసుకున్నా అసలు ఒక్కొక్కరికి ఏంటంటారు దాన్ని, ఆ హైప్ చేయడంలో చూసుకున్నా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. దాన్ని బట్టి మనం చూసుకోవడమే.
సో నిన్న అంటే బయట నుంచి వచ్చారు కదా ఆడియన్స్, ఇమాన్యుయల్ అడిగారు, సో గొడవైంది కాబట్టి అమ్మని వదిలేస్తావా అని. ఒక డైలాగ్ కాదు అది, నిజంగా హార్ట్ఫుల్ గా చెప్పాడు. సో ఆ వర్డ్ మీకు ఎలా అనిపించింది? ఐడియా ఉందా చెప్పాలా నేను?
అర్థం కాలే, ఒకసారి మళ్ళీ అడగండి.
ఇమాన్యుయల్ అని బయట నుంచి వచ్చిన పర్సన్ ఒక మాట అడిగింది, సో అమ్మతో గొడవైంది కదా, సంజన గారిని బయటకు వచ్చాక వదిలేస్తావా, బాండింగ్ కంటిన్యూ చేస్తావా అని అడిగారు. సంజన ఇమాన్యుయల్ చెప్పాడు, తప్పు చేస్తే అమ్మని సరిదిద్దుకుంటాం కానీ వదిలేయలేం కదా, సో ఇది కూడా అంతే, నేను సంజన గారిని అమ్మ ప్లేస్ నుంచి రిప్లేస్ చేయలేను అన్నారు.
ఆ విషయానికి వస్తే ఇప్పుడు బయట తను మన రీతు చౌదరి ఉంది కదా, అది ఇంటర్వ్యూ చూసారా మీరు? ఆ ఇంటర్వ్యూ లోపల ఉన్నంత వరకు డెమోన్ పవన్ ఎంత హైప్ ఇచ్చింది, బయటకు వచ్చిన తర్వాత డెమోన్ పవన్ మాట్లాడి ఏమైనా మాట్లాడింది డెమోన్ పవన్ గురించి? మొత్తం డల్ చేసింది.
టాప్ 5 లో ఉంటాడని చెప్పి.
ఎంత చెప్పినా సరే లోపల వరకే రిలేషన్స్, వాళ్ళ హైప్ కోసమే, వాళ్ళ టీఆర్పీ రేటింగ్ కోసం, వాళ్ళ కోసమే. అంత మించి బయటకు వస్తే ఎవడెవడిని పట్టించుకోడు. ఇది మాత్రం 100% ఇది అంతే.
సో టాప్ 3 అంటే ఎవరు చెప్తారు?
కళ్యాణ్, ఈ డెమోన్ పవన్, తనుజ అంతే.
సో ఎవరు విన్ అనుకుంటున్నారు?
ఏమో ఇప్పుడున్న స్ట్రాటజీ చూస్తుంటే ఈ రోజు నిన్న ఏమో తనుజ ఉంది, ఈ రోజు చూస్తే కళ్యాణ్ అని ఉంటుంది, మొన్న చూస్తే డెమోన్ పవన్ ఉంటుంది. రోజుకొకరు అంటే లాస్ట్ మినిట్కి వచ్చేసరికి బిగ్ బాస్ ఇలా ఉన్న గేమ్ ని ఇలా తిప్పుతుంది వాళ్ళకి. అంటే పాలిటిక్స్ అంటారు కదా, ఇది బిగ్ బాస్ లోనే కాదు ప్రతి షోలో నడుస్తుంది. ఖచ్చితంగా ఈ షోలో లాస్ట్ కి వచ్చేసరికి తనుజ అని అంటున్నాను. మరి తనుజ అని నేను అనుకున్నా.
నేను కళ్యాణ్.
Okay, thank you.
Thank you.